Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
జానులిరి యూట్యూబ్లో ఫోక్ సాంగ్స్ వీడియోలతో ఫుల్ పాపులరైంది. అదే పాపులారిటీతో ఢీ డాన్స్ షోకి ఎంట్రీ ఇచ్చిన జాను తన డాన్స్ పర్ఫార్మెన్స్తో సీజన్ విజేతగా నిలిచింది. దీంతో జాను పేరు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. కానీ సోషల్ మీడియాలో తనపై వస్తున్న ట్రోల్స్ కారణంగా సక్సెస్ని జాను ఎంజాయ్ చేయలేకపోయింది. అంతేకాదు ఆత్మహత్య చేసుకోవాలి అనిపిస్తుందంటూ జాను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియాలో అంతగా జానులిరిని బాధపెట్టిన విషయమేంటి? జాను సూసైడ్ చేసుకుంటాను అని వీడియో రిలీజ్ చేసేంతగా తన జీవితంలో ఏం జరిగింది? జానులిరికి శేఖర్ మాస్టర్కి సంబంధమేంటి? జాను ట్రోలర్స్ దాడిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందా? జాను ఎక్కడుంది? ఏం చేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. డాన్స్ రియాలిటీ షో ఢీలో విజయం సాధించిన తరువాత జాను లైఫ్ పూర్తిగా మారిపోయింది. సోషల్ మీడియాలో ఆమెపై ట్రోలింగ్ ఎక్కువ కావటంతో మానసిక ఒత్తిడికి గురైంది. ఎప్పుడూ ఎంతో యాక్టివ్గా, బోల్డ్గా ఉండే జాను వ్యక్తిగత జీవితంపై వచ్చిన నెగెటివ్ ట్రోల్స్, కామెంట్స్ దెబ్బకు తట్టుకోలేకపోయింది. ఇప్పటివరకు తనపై ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా, నెగటివిటీ ట్రోలింగ్ చేసినా తట్టుకున్నానని, ఇక ఓపిక నశించింది. వీటిని తట్టుకొని బతకలేనంటూ సెల్ఫీ వీడియోలను రిలీజ్ చేసింది జాను. నమస్తే బాగున్నారు కదా అందరూ? బాగానే ఉంటారు. ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకున్నోళ్ళంతా బాగానే ఉంటారు. జాను నవ్వితే తప్పు, జాను ఏడిస్తే తప్పు, జాను ఒకరితో మాట్లాడితే తప్పు, జాను కూర్చుంటే తప్పు, జాను నిలబడితే తప్పు, జాను నవ్వితే చాలు ఓవరాక్షన్ అంటున్నారు. జాను పద్ధతిగా ఉండదు. పద్ధతి నేర్చుకోవాలి. ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని పద్ధతిగా ఉన్నది నేనొక్కదాన్నే. ఫస్ట్ అమ్మాయిని నేనే. జాను ఆన్ కెమెరా ఒకలా, ఆఫ్ కెమెరా మరొకలా ఉండదు. నేను అందరితోనూ నవ్వుతూ మంచిగా ఉంటా. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా సరే, చిన్నోళ్ళైనా సరే వాళ్ళతో మంచిగానే మాట్లాడతా. అలాంటి నా గురించి తప్ప వేరే మ్యాటరే ఉండటంలేదు. ఎందుకు నా పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి ఇంత హైలైట్ చేస్తున్నారు? దేనికోసం నన్ను టార్గెట్ చేస్తున్నారు? మాట్లాడితే చాలు జానూకి రెండో పెళ్లి, నా ఫోటో పెట్టడం, నా రెండో పెళ్లి గురించి రాసేయటం, ఆడోళ్ళు, మగోళ్ళు, న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా? ఒక ఆడపిల్లకి మరొక ఆడపిల్ల బాధ తెలుస్తుంది అనుకున్నా. మీరు కూడా ఇంతేనా? అసలు పర్సనల్ లైఫ్ని ఎందుకు తీస్తున్నారు?
మీకు జానులీరి తప్ప వేరే టాపిక్కులు లేవా? ఎవరో గుడికి పోతే రేప్ చేసి చంపేశారట. ఆ అమ్మాయి గురించి మాట్లాడొచ్చు కదా? ఆ ఎదవల గురించి మాట్లాడొచ్చు కదా? చిన్నపిల్లల్ని చంపేస్తున్నారు, వాళ్ళ గురించి మాట్లాడొచ్చు కదా? సరే, నా గురించి మాట్లాడితే మంచిగా మాట్లాడొచ్చు కదా? నాలో మంచి ఉంది కదా? ఎనిమిదేళ్లుగా ఒక కొడుకుని పెంచుకుంటోంది, చాలా పద్ధతిగా ఉంటుంది, ఢీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్నరైందని చెప్పుకోవచ్చు కదా? మంచి చెప్పొచ్చు కదా నా గురించి? ఎందుకు నా పర్సనల్ లైఫ్ గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు? ఇన్స్టాగ్రామ్లో నా వీడియోలకు గలీజ్ గలీజ్ వాయిస్లు పెడుతున్నారు. వాటిని నా కొడుకు చూడడా? నువ్వూ ఒక అమ్మకి పుట్టినోడివే కదా? నీ అమ్మ వీడియోను కూడా అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకెంత బాధుంటుందో అంతకంటే ఎక్కువ బాధ ఉంది. ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని. వీటన్నిటికీ దూరంగా ఎక్కడికన్నా వెళ్ళి దూరంగా వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తోంది. నిజంగా నా లైఫులో ఏమీ లేకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా చచ్చిపోయి ఉండేదాన్ని. నేను చచ్చిపోతే కారణం మీరే అవుతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంత నరకమా? చాలా విషయాలు ఉన్నాయి కదా, నాపై పడేడుస్తారెందుకు? అసలు మీకేం వస్తుంది? నేను చచ్చాక కూడా నా శవం దగ్గర మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయిందో తెలుసా? ఎందుకు చచ్చిపోయిందో తెలుసా అని అడుగుతారు. వాళ్ళ వ్యూస్ కోసం అమ్మాయి జీవితాన్ని రోడ్డున పడేస్తారంతే. అది మంచా చెడా అని ఆలోచించరు. ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడుతున్నారు. ఎవరైనా బతకలేక సూసైడ్ చేసుకుంటున్నారంటే ఎందుకు చనిపోవటం, ధైర్యంగా బతకాలని చెప్పేదాన్ని. అలాంటి నాకే చచ్చిపోవాలనిపించే అంత నరకం చూపిస్తున్నారు. ఇక నేను బతకలేను అంటూ మరికొన్ని వీడియోలు రిలీజ్ చేసింది జాను. మరొక వీడియోలో ఇక బతకలేను, నా ఓపిక నశించింది, ఈ నరకం భరించలేను అంటూ ఎమోషనలైంది. అన్న, తమ్ముడు, చెల్లెలతో మాట్లాడినా అనవసరంగా అనుమానిస్తున్నారని ఆమె వాపోయింది. ఒక అమ్మాయి జీవితాన్ని ఇలా విమర్శలతో నాశనం చేయటం ఎంతవరకు కరెక్ట్ అని ఆమె ప్రశ్నించింది. నాకు ఓపిక నశించింది. ఎవరికి నా బాధ చెప్పాలో అర్థం కావటం లేదు. నేను ఎవరికైనా హాని చేశానా? లేదా మీరెవరన్నా నా వల్ల ఎవరైనా నష్టపోయారా? నా గురించి మంచి కూడా ఉంది. కానీ అదెందుకు చెప్పరు? అన్న, తమ్ముడు వరస వాళ్ళతో మాట్లాడినా, కూర్చున్నా, నించున్నా చెడుగానే చూస్తున్నారు. అసలు నేనేం తప్పు చేశాను? నేను భరించలేకపోతున్నాను. మీరు చేస్తుంది తప్పు అని చెప్పుకొచ్చింది. అయితే అక్కడితో ఆగకుండా ఆ తర్వాత అసలు తాను ఇవన్నీ తట్టుకోలేకపోతున్నాను అంటూ ఎంతో ఎమోషనల్గా మరికొన్ని మాటలు చెప్పింది. నేను ఎప్పుడూ కూడా ఇలా మాట్లాడలేదు. ఈ బాధను ఎవరితో చెప్పుకోవాలి, ఎలా తట్టుకోవాలి అనేది నాకు అర్థం కావటం లేదు. అసలు నా జీవితం గురించి మీకెందుకు ఇంత ఇంట్రెస్టు? మీ జీవితం మీరు వెతుక్కోవచ్చు కదా?
ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవటమెందుకు? నా కొడుకుని బాగా చదివించుకొని మంచి పొజిషన్లో చూడాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు జరిగేవి చూస్తుంటే అది చూడలేనేమో అనిపిస్తోంది అంటూ ఎమోషనలైంది. మా అమ్మానాన్న కూడా నన్ను ఎప్పుడూ ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు అడ్డమైన వారితో మాటలు పడాల్సి వస్తోంది. నా వీడియోకి చాలా దారుణంగా ఆదివారాలు పెడుతున్నారు. వీటన్నిటినీ దూరంగా ఎక్కడికన్నా వెళ్లి చచ్చిపోవాలనిపిస్తోంది. నేను ఎవరికైనా హాని చేశానా? మంచి విషయాలు ఎవ్వరూ చెప్పరు. మీరు చేస్తున్నది తప్పు. నేను చనిపోతే కారణం మీరవుతారు అంటూ బాధను వ్యక్తం చేసింది. ట్రోలింగ్ వల్ల జీవితంపై ఆసక్తి కోల్పోతున్నానని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇటీవల ఢీ డాన్స్ షోలో జాను లిరి పాల్గొనటం, ఆ అమ్మాయిని శేఖర్ మాస్టర్ రెగ్యులర్గా బాగా పొగడటం, ఆ అమ్మాయే ఆ షోలో విన్నవటంతో సోషల్ మీడియాలో జాను లిరి, శేఖర్ మాస్టర్పై విమర్శలు వచ్చాయి. కావాలని ఆ అమ్మాయిని గెలిపించారని, జాను లిరి కంటే బాగా చేసిన వాళ్ళు ఉన్నారని, ఆ అమ్మాయికి శేఖర్ మాస్టర్కి మధ్య ఏదో ఉందంటూ సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. ఈ ట్రోల్స్ సోషల్ మీడియాలో మితిమీరటంతో జాను ఇలా సూసైడ్ చేసుకోవాలనిపిస్తుందని వీడియో రిలీజ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన శేఖర్ మాస్టర్ ఈ ఇష్యూ గురించి మాట్లాడుతూ, ఆ అమ్మాయి బాగా చేసింది. అందుకే మెచ్చుకున్నాను. బాగా చేసిన అబ్బాయిలను కూడా మెచ్చుకున్నాను. టాలెంట్ ఉంటే ఎంకరేజ్ చేయటం, అభినందించటం తప్ప. ఆమె చేసిన సీజన్ సెలబ్రిటీల సీజన్. అందులో అందరికంటే ఆమే బాగా చేసింది. అందుకే ఆమె గెలిచింది. నేనేదో కావాలని గెలిపించారని కామెంట్స్ చేస్తున్నారు. నా సోషల్ మీడియా పోస్టుల కింద ఆమె పేరుతో కామెంట్స్ చేస్తారు. ఆ విషయంలో నేను చాలా సఫరయ్యాను. నాకు ఆమెకు రిలేషన్ ఉందని, ఇంకా ఏదేదో అంటూ కామెంట్స్ చేశారు. ఆమెకు ఫ్యామిలీ ఉంది. నాకు ఫ్యామిలీ ఉంది. వాళ్ళు బాధపడతారు. అలా కామెంట్స్ చేస్తే వాళ్లకు ఏమొస్తుందన్నారు శేఖర్ మాస్టర్. ఇదిలా ఉంటే తనపై చేస్తున్న అసత్య ప్రచారాల వల్ల నరకం చూస్తున్నానని, తనకు ఓపిక నశించిందని, తాను ఆత్మహత్య చేసుకుంటానని, తన ఆత్మహత్యకు మీరే కారణమంటూ వీడియోలో చెప్పుకొచ్చింది. కాగా ఈ వీడియో వైరల్గా మారటంతో ఆమెను సంప్రదించేందుకు చాలా మంది ప్రయత్నించినప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. దీంతో డాన్సర్ జాను ఎక్కడికి వెళ్ళింది? వీడియోలో చెప్పినట్టు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడిందేమోనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా తాను ఆత్మహత్య చేసుకుంటానని పెట్టిన వీడియోను కొద్దిసేపటికే డిలీట్ చేసిన జాను లిరి ప్రస్తుతం కనిపించకుండా పోవటంతో పలు అనుమానాలు వస్తున్నాయి. దీంతో నెటిజన్లు స్పందిస్తూ పోలీసులు కలగజేసుకుని డాన్సర్ జాను సమాచారం తెలుసుకోవాలని, ఆమెకు ధైర్యం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో జానుపై అసత్య ప్రచారాలు చేస్తున్నవారిని కఠినంగా శిక్షించాలని నెటిజన్లు కోరుతున్నారు.